Hi friends, praise the Lord. అందరూ రీమిక్స్ లైవ్ కోసం ఎన్నో డబ్బులు ఖర్చు చేసుకొని, అందరూ కూడా ఎంతో డబ్బులు హెచ్చించి రీమిక్స్ లైవ్ కొంటున్నారు. ఎవరు కొనకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను రీమిక్స్ లైవ్ అనే యాప్ backups నేను మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని, మంచి backups నా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు నాకు మెసేజ్ చేసినట్లయితే నేను మీకు పంపిస్తాను ఫ్రెండ్స్. ఎంతోమంది సేవకులు తమ చర్చీలలో ఇన్స్ట్రుమెంట్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. అందుకనే నేను ఈ యొక్క ఆలోచనకు వచ్చాను ఫ్రెండ్స్. అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచి backups, అన్ని బ్యాకప్లు మన దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. వెస్ట్రన్ కాడ నుంచి, 2/4 కాడ నుంచి, 6/8 కాడ నుంచి ఫ్రెండ్స్. అందరూ కావాలనుకుంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై.